నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, Ayurvedic consultant Medi nine. ఈరోజు మనం ఏంటంటే అండి, నార్మల్గా కూడా రెక్ట్ ఆనోరెక్టల్ రీజియన్స్లో మనకు వచ్చే డిసీజెస్ ఏంటో తెలుసుకుందాము. దాంట్లో మెయిన్గా తీసుకున్నట్లయితే మనకి ఏంటంటే Piles ఒకటి, Fissures ఒకటి, Fistula అనేది మనం కామన్గా చూస్తుంటాం అనమాట. అసలు ఈ Piles, Fissures, Fistula differences ఏంటో ఈరోజు తెలుసుకుందామండి. నార్మల్గా Piles అనేది అసలు ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే ఎవరైతే డైటిక్ హ్యాబిట్స్ కరెక్ట్గా ఫాలో కాకుండా ఎవరైతే జంక్ ఫుడ్ తింటుంటారో కంటిన్యూస్గా, ఎవరికైతే అగ్నిమాంద్యం అంటే ఇండైజెషన్ కానీ అజీర్ణం కానీ ఉన్నవాళ్ళు పట్టించుకోకుండా, ఇంకా గ్యాస్ట్రైటిస్ ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే కంటిన్యూస్గా వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ మనకి డైజెస్ట్ సిస్టంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ Piles అనమాట అనమాట. ఇలా ఉన్న వాళ్ళల్లో ఏంటంటే కామన్గా కూడా మనకి Piles అనేది ఏంటంటే మనకి గ్రేడ్స్ లాగా ఉంటుందండి. నార్మల్గా కూడా ఈ Piles అనేది ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే మనకి డైజెషన్ కరెక్ట్గా కాకుండా ఉంటుందో అది మన బాడీలో అసిమిలేషన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంటుంది అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా కాన్స్టిపేషన్ అనేది మాత్రం చూస్తుంటాము. అలా కాన్స్టిపేట్ అయిన వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా స్ట్రీనస్గా మనకి మోషన్ వెళ్ళడం వల్ల కూడా మనకి ఏంటంటే ఆ గ్రేడ్స్ బట్టి ఆ పైల్ మాస్ అనేది బయటికి రావడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా కంటిన్యూస్గా మీరు మంత్స్ టుగెదర్స్ కానీ లేదా ఇయర్స్ టుగెదర్స్ కానీ పైల్స్తో బాధపడుతున్న వాళ్ళకి ఆ హెమరాయిడల్ మాసెస్ ఏదైతే ఉంటుందో అది వచ్చి ఆ ఆనోరెక్టల్ రీజన్ చుట్టూ కూడా మనకి బయటికి రావడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా ఉన్న వాళ్ళల్లో మెయిన్గా మనకి Symptoms ఏమవుతుంది అంటే క్రానిక్ కాన్స్టిపేషన్ ఉండడము, అప్పుడప్పుడు బ్లీడ్ అవ్వడం అనేది మనం Piles చూస్తుంటాం అనమాట. అదే ఇంకా ఫిషర్స్కి వచ్చినట్లయితే నార్మల్గా కూడా ఎప్పుడైతే మీకు కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉంటుందో మనకి ఆ స్టూల్స్ అయితే ఎప్పుడైతే మన రెమినెంట్గా మన బాడీలో ఉండిపోతుందో ఇంటెస్టైన్స్లో, ఆ టైంలో ఏమవుతుందంటే మన బాడీయే మన స్టూల్స్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా ఉన్న స్టేజ్లో ఏమవుతుందంటే మీరు కంటిన్యూస్గా కాన్స్టిపేట్ అయ్యి వన్ టు టూ డేస్ మీరు మోషన్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూస్గా కూడా మీకు ఆ వాటర్ కంటెంట్ మొత్తం వెళ్ళిపోయి మీకు ఆ స్టూల్స్ అనేవి చాలా వరకు హార్డ్గా అయిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడైతే స్ట్రీనస్గా మీరు మోషన్కి వెళ్తుంటారో ఆ ఆ టైంలో మనకేంటంటే ఆ మ్యూకోజా అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే అది రాపిడికి గురవుతుందో అప్పుడు మీకు ఏంటంటే ఆ మ్యూకోజా మొత్తం కూడా చీలికల్లాగా అవ్వడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా ఉన్న స్టేజెస్లో ఏమవుతుందంటే చాలామందికి కూడా బ్లీడ్ అవ్వడం ఒకటి సింటమ్ లాగా మనం కంటిన్యూస్ చూస్తుంటాం అనమాట. వీళ్ళల్లో ఏంటంటే మీకు మోషన్కి వెళ్ళిన తర్వాత కానీ లేక వెళ్ళక ముందు కూడా మంట పుట్టడం అనేది క్లాసికల్గా మనం చూసే Symptoms అనమాట. ఇలా ఉన్న వాళ్ళలో ఏంటంటే మీ మీ డైటిక్ హ్యాబిట్స్ కంప్లీట్గా కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళలో ఏంటంటే మోషన్కి వెళ్ళిన తర్వాత కంటిన్యూస్గా డ్రాగింగ్ పెయిన్ ఉండడం కానీ లేకపోతే బర్నింగ్ సెన్సేషన్ కానీ కంటిన్యూస్గా ఉంటుందన్నమాట కొన్ని అవర్స్ వరకు. ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా కూడా ఏంటంటే మీ మీ మోషన్ని ఫ్రీగా వెళ్ళేటట్టు చూసుకోవాలి. పైల్స్లోనే కాదు, ఫిజర్స్లోనే కాదు, ఫిస్టులలోనే కాదు. ఇలా కంప్లీట్గా కొంచెం మీ డైటిక్ హ్యాబిట్స్ కానీ చేంజ్ చేసుకున్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం అనేది రికరెంట్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఈ క్రా అక్యూట్ నుంచి క్రానిక్గా కూడా మారకుండా కూడా ఉంటుంది. దాంతోపాటు కూడా మీరు ఈజీగా కూడా మీరు ఈ ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసుకోవచ్చండి. అలా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటుంటుందో కంటిన్యూస్గా వాళ్ళల్లో ఏంటంటే మనం కంపల్సరీగా కూడా ఏంటంటే గోరువెచ్చని నీళ్ళు నీళ్ళు తాగడం ఒకటి, మళ్ళీ ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం అనేది కంపల్సరీ చూసుకోవాల్సినంత అవసరం అయితే ఉంటుందన్నమాట.
వీళ్ళల్లో ఏంటంటే కామన్గా కూడా వాటర్ ఎక్కువ తాగడం, రోజు కం కనీసం మీరు three to four litres of water తాగడం అనేది కంపల్సరీగా చేసుకోవాల్సిందే. ఎందుకంటే మీ వాటర్ కంటెంట్ అనేది అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ కాన్స్టిపేషన్ కూడా తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. వీళ్ళల్లో ఇంకా ఫిస్టులలో తీసుకున్నట్లయితే మనకి ఏంటంటే ఆ పెరిరినల్ యాబ్సెస్ కానీ, కొంతమందికి ఏంటంటే మనకి ఆ బటక్స్ రీజన్లో చిన్న పింపుల్స్ లాగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే దాన్ని పట్టించుకోకుండా ఉండిపోతారనమాట. అలా ఉండడం వల్లనే మనకి Fistula అనేది మనకి స్టార్టింగ్ స్టేజ్ తెలియకుండా కాంపౌండ్ కావడం కానీ, సింపుల్ ఫిస్టులాస్ అని టూ టైప్స్ ఉంటాయి మనకి. దాన్ని బట్టి కూడా మనం ఏంటంటే యాప్సెస్ ఉంటే యాప్సెస్ మొత్తం డ్రైన్ చేయించుకోవాల్సింది కంపల్సరీగా. అలా డ్రైన్ చేయకపోతే మాత్రం మీకు ఏంటంటే అవి ట్యూబ్స్ లాగా మొత్తం మీకు ఒక చెట్టుకి ఎలా వేర్లు పాకిపోతాయో అలా ఫిస్టులాలో కూడా మనకి ట్రాక్స్ అనేవి పాకుతుంటాయండి. కాబట్టి ఎక్కడైతే మనకి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా దానివల్ల కూడా మనకి ఏంటంటే క్లాసికల్గా Fistula మనకి ఉంది అని అంటే ఏంటంటే మనకి ఆ పర్టిక్యులర్ ఏదైతే పింపుల్ లాగా ఉంటుందో దాని నుంచి ఏంటంటే పస్ కానీ బ్లడ్ కానీ రావడం అనేది కంటిన్యూస్గా జరుగుతుంటుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు కంపల్సరీగా మీరు అది రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది పెరిరినల్ యాప్సిసా లేకపోతే Fistula అని అయితే కంపల్సరీగా మీరు డిఫరెన్స్ అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. కాబట్టి ఫిస్టులాలో ఏంటంటే మీరు ప్రిలిమినరీగా మీకు ఎప్పుడైతే Fistula అని డౌట్ వచ్చినప్పుడే మీరు కానీ ఒక డాక్టర్కి వెళ్ళి సంప్రదించినట్లయితే అయితే మాత్రం మీకు సింగిల్ ట్రాక్స్లోనే మీరు ఆ ప్రాబ్లమ్ని మీరు కంటిన్యూగా సాల్వ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు దాన్ని క్రానిక్గా చేసుకున్నట్లయితే మాత్రం మీకు తగ్గడము చాలా లేట్ అవుతుంది. దాంతోపాటు ప్రాబ్లమ్స్ కూడా కొంచెం క్రానిసిటీ ఎక్కువయ్యేసరికి మనకి ఏంటంటే ఆ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా చాలా వరకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా డిఫరెన్సెస్ అయితే మనకి పైల్స్కి, ఫిషర్స్కి, ఫిస్టులాకి మెయిన్గా మన డైజెస్టివ్ సిస్టమ్ ఎప్పుడైతే మనకి దెబ్బతింటుందో ఈ ప్రాబ్లమ్స్ అనేది కామన్గా చూస్తుంటాం అనమాట. మెయిన్గా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఎవరిలో చూస్తాము అంటే ఎవరైతే సెడెంటరీ లైఫ్ అంటే ఎక్కువగా యాక్టివిటీ లేకుండా డెస్క్ జాబ్స్ చేయడం కానీ, నైట్ నైట్స్ ఎక్కువగా పడుకోకుండా ఉంటారు కదా మేలుకునే నైట్ షిఫ్ట్స్ వాళ్ళలో కానీ, ఇంకా ఏంటంటే కంపల్సరీగా డెస్క్ జాబ్స్ అండి, ఒక చోటే కూర్చొని చేసే వాళ్ళలో ఏంటంటే మనకి ఈ డైట్ సిస్టమ్ అనేది చాలా వరకు తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. దాంతోపాటు కూడా జంక్ ఫుడ్, ఇప్పుడు ట్రెండ్లో ఏంటంటే ఆల్మోస్ట్ జంక్ ఫుడ్ తినడం అనేది ఒక ఫ్యాషన్ లాగా మారిపోయింది కాబట్టి అలాంటి జంక్ ఫుడ్ వల్ల కూడా మన హెల్త్కి చాలా డేంజర్ అనమాట. కాబట్టి ఏంటంటే మీ డైటిక్ హ్యాబిట్స్ కొంచెం మార్చుకున్నట్లయితే ఈ ప్రాబ్లం నుంచి కూడా చాలా వరకు మనం రెక్టిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా మనకి చాలా మెయిన్ అండి. కాబట్టి వీళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ మీకు రాకుండా ఉండాలి అంటే ఎటువంటి డైట్ తీసుకోవాలి అంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలండి. దాంతోపాటు కూడా మీరేంటి ఫైబర్ ఫుడ్ ఏం చేస్తుందంటే మీకు ఆ కాన్స్టిపేషన్ని అసిమిలేట్ కాకుండా ఈజీగా పాస్ అయ్యేటట్టు ఉంటుందన్నమాట ఫైబర్ వల్ల. కాబట్టి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే మీకు ఈ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంటుంది. అలానే మీకు నాన్ వెజ్ కానీ, స్పైసీ ఫుడ్ కానీ, ఫ్రైడ్ ఫుడ్ కానీ చాలా వరకు అవాయిడ్ చేయాల్సి వస్తుంది ఈ ఈ ప్రాబ్లమ్స్లో అయితే. కాబట్టి కొంచెం మన డైటిక్ హ్యాబిట్స్ కానీ మన లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకున్నట్లయితే మాత్రం మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి చాలా వరకు రెక్టిఫై కావచ్చండి.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.